ఫస్ట్ నైట్కు కత్తితో వచ్చిన భార్య తన లవ్ ఎఫైర్కు అడ్డు రావద్దని వార్నింగ్. కట్ చేస్తే వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Love affair ఉందని తన దారికి అడ్డు రావద్దని మొదటి రాత్రే భర్తను బెదిరించిందో భార్య. చివరకు పంచాయతీ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. భర్తలపై భార్యల అఘాయిత్యాలు ఈ మధ్య విపరీతంగా పెరిగిపోతున్నాయి. మొన్న ఇండోర్లో హనీమూన్కు తీసుకెళ్లిన భర్తను భార్య హతమార్చింది. నిన్న గద్వాల్లో ప్రియుడి మోజులో పడి భర్తను హత్య చేయించిందో మహిళ. ఇవన్నీ కూడా పెళ్ళైన కొత్తలోనే జరిగాయి. ఇప్పుడు ఇంకా షాకింగ్ కేసు వెలుగులోకి వచ్చింది. మొదటి రాత్రి గదిలోకి కత్తితో వచ్చి వరుడిని బెదిరించింది. తనకు లవ్ ఎఫైర్ ఉందని చెప్పింది. తన దారికి అడ్డు రావద్దని హెచ్చరించింది. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్కు చెందిన నిషాద్ అనే వ్యక్తితో సితారా అనే యువతికి వివాహమైంది. చాలా సంతోషంగా పెళ్లి వేడుకలు జరిగాయి. చివరకు అమ్మాయిని అత్తారింటికి తీసుకొని వచ్చారు. మొదటి రాత్రికి ఏర్పాట్లు చేశారు. అంతా బాగుందని అనుకున్న టైంలో కథ అడ్డం తిరిగింది. ఫస్ట్ నైట్ రూమ్లోకి కత్తితో వచ్చిన వధువు వరుడికి షాక్ ఇచ్చింది. కత్తితో వరుడికి వార్నింగ్ ఇచ్చింది. తనకు ఈ పెళ్లి ఇష్టం లేదని, తనకు ప్రియుడు ఉన్నాడని చెప్పింది. కాదు కూడదని తనపై చేయి వేస్తే తన బాడీని ముక్కలు ముక్కలుగా చేస్తానంటూ బెదిరించింది. అంతే, వరుడు బెదిరిపోయాడు. రాత్రంతా నిద్ర లేకుండా గడిపాడు. తనకు ప్రియుడు ఉన్నాడన్న విషయం ఎవరికి చెప్పొద్దని సితారా బెదిరించింది. చెప్పినట్టయితే తప్పుడు కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పిస్తానని చెప్పింది. అయినా ధైర్యం చేసుకుని వరుడు మొదటి రాత్రి జరిగిన విషయాలు తల్లిదండ్రులకు చెప్పాడు. తనతో కాపురం చేయడం తన వల్ల కాదని చెప్పేశాడు. సితారా అసలు రూపం తెలుసుకున్న వరుడి కుటుంబం పంచాయతీ పెట్టారు. విషయం తెలిసిన సితారా తల్లిదండ్రులు షాక్ అయ్యారు. తన కుమార్తెతో మాట్లాడి ఏదో తెలియనితనంతో చేసిందని నచ్చజెప్పారు. పెళ్ళైన మొదట్లో ఇలాంటివి సహజమని సర్ది చెప్పారు. పెద్దలంతా రిక్వెస్ట్ చేయడంతో వరుడు నిషాద్ వెనక్కి తగ్గాడు. సితారాతో కలిసి జీవించేందుకు ఓకే చెప్పాడు. ఆమెను ఇంటికి తీసుకొని వచ్చాడు. అందరి ముందు అన్నిటికీ ఓకే చెప్పిన సితారా ఇంటికి వచ్చిన తర్వాత మారిపోయింది. తన నిజస్వరూపం మళ్లీ చూపించింది. వరుడితో పాటు కుటుంబాన్ని వేధించడం స్టార్ట్ చేసింది. సితారా దెబ్బకు నిషాద్ ఫ్యామిలీ షేక్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాక పోలీసులను ఆశ్రయించారు. తమ కోడలు వేధిస్తుందని కేసు పెట్టారు. కానీ ఇంతలో సితారా తన ప్రియుడితో కలిసి వెళ్ళిపోయింది. తీరా ఆ ప్రియుడు ఎవరా అని ఆరా తీస్తే ఆమె మేనల్లుడు వరుస అవుతాడని తెలిసింది. ఇప్పుడు వారి కోసం పోలీసులు గాలిస్తున్నారు.